Eyeshadow ఇట్లా హార్ష్ అండ్ ఇన్కంప్లీట్గా కాకుండా బ్యూటిఫుల్ సాఫ్ట్ గ్లామ్ లుక్ రావాలి అని అంటే ఎట్లాగో నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఐస్ని ప్రిపేర్ చేసుకోవాలి కన్సీలర్తో కానీ ఫౌండేషన్తో కానీ. ప్రిఫరబుల్లీ కన్సీలరే యూజ్ చేయండి. ఫౌండేషన్ మనకి కొంచెం థిన్నర్గా ఉంటుంది, కన్సీలర్ కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా ఉంటుంది. సో ప్రోడక్ట్స్ అప్లై చేసుకోవడం ఈజీగా ఉంటుంది. కంపల్సరీ కన్సీలర్ని పౌడర్తో సెట్ చేసుకోవాలి. మార్స్ నుంచి BRE01 అనే బ్లెండింగ్ బ్రష్ యూస్ చేస్తున్నాను. ఓన్లీ ఒకే బ్రష్ యూస్ చేసి ఇవాళ నేను మీకు చూపిస్తాను. ఇవాళ నేను స్విస్ బ్యూటీ ప్యాలెట్ యూస్ చేస్తున్నాను. 2 మ్యాట్ షేడ్స్ ఉన్నాయి కదా, ఈ షేడ్ లైటర్గా కొంచెం నా స్కిన్ టోన్కి దగ్గరగా ఉంది కాబట్టి ఇది నేను క్రీజ్లో యూస్ చేస్తాను. ఈ షేడ్ కొంచెం డార్కర్గా ఉంది కాబట్టి ఇది నేను అవుటర్ కార్నర్లో యూస్ చేస్తాను డెప్త్ ఇవ్వడానికి. ఎక్సెస్ ఎప్పుడు రిమూవ్ చేయండి. సో మీరు ఐస్ ఓపెన్ చేసి డైరెక్ట్గా చూస్తే మీకు I fold అవుతుంది కదా, సో ఈ I fold అయ్యేదాన్ని మనం క్రీజ్ అంటాము. సో ఎప్పుడు అవుటర్ కార్నర్లో మీరు స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసి స్లోగా లోపలికి తీసుకురండి. రౌండ్ మోషన్స్తో నేను లోపలికి తీసుకొస్తున్నాను అండ్ ఆల్సో ఇట్లా ఇట్లా కూడా చేస్తున్నాను. సో ఎప్పుడు మీ స్కిన్ టోన్కి దగ్గరగా ఉండే షేడ్ తీసుకుని దాన్ని క్రీజ్లో అప్లై చేసి ఫస్ట్ కలర్ బిల్డ్ చేయండి. నెక్స్ట్ ఈ షేడ్ ఉంది కదా, డార్కర్ షేడ్, దాన్ని తీసుకుంటున్నాను. ఇక్కడ వరకు ఓన్లీ ఇక్కడ వరకే రానిద్దాము, లోపలికి తీసుకురాకుండా. సో అవుటర్ కార్నర్లో ఫస్ట్ కలర్ డిపాజిట్ చేసి స్లోగా ఇట్లా చేస్తున్నాం. ఎక్కువ ప్రెషర్ పెట్టకండి, చాలా లైట్ ప్రెషర్తో చేయండి బ్లెండింగ్. మళ్ళీ ఒకసారి మనం ఇట్లా క్రీజ్లో బ్లెండ్ చేద్దాం. ఈ షిమ్మర్ షేడ్ ఉంది కదా, సో ఇది నేను తీసుకుని ఇన్నర్ కార్నర్లో కొంచెం అప్లై చేస్తాను. లోయర్ లాష్ లైన్లో కూడా ఈ డార్క్ షేడ్ తీసుకుని లోయర్ లాష్ లైన్లో అప్లై చేస్తున్నాను. సో ఇటువైపు ఏమో ఎక్కువ తీసుకుని ఎక్సెస్ రిమూవ్ చేయకుండా చాలా ఎక్కువ ప్రెషర్తో ఇష్టం వచ్చినట్టు బ్లెండ్ చేస్తున్నాను. 4 రోజులు నిద్రపోకుండా ఉన్నట్టుంది చూడండి. సో లుక్ కంప్లీట్ అవ్వడానికి కొంచెం కాజల్ అప్లై చేశాను. సో ఇటు సైడ్ చూసారు కదా, చూడ్డానికి హార్ష్గా అండ్ ఇన్కంప్లీట్గా ఉంది. బట్ ఇటు సైడ్ ఏమో చూడ్డానికి చాలా బ్యూటిఫుల్ సాఫ్ట్ మేకప్ లుక్ వచ్చింది. ఇది మీరు ఈవెన్ బ్రైడల్ వేర్కి, wedding guest makeup or any అకేషన్స్కి కూడా వేసుకోవచ్చు.